ఎప్పుడు చూడు ఈ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ఇది మొదటిసారి కాదు ఇలాంటి వ్యాఖ్యలు చేయడము. గతంలో కూడా అనేక మార్లు ఇదే విధంగా ప్రధాని మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మనం అందరం కూడా గమనించినాం. అందులో భాగంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఇతర రాష్ట్రాల పర్యటన సందర్భంగా ఒకప్పుడేమో ఈ దేశానికి యువరాజు అని చెప్పుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారు ప్రపంచం మొత్తం తిరుగుతూ మోడీ గారికి వ్యతిరేకంగా, ఈ దేశానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసి ఈ దేశం పరువు తీసాడు. ఇప్పుడు ఆయన ధోరణిలో ఆయన బాటలనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇతర రాష్ట్రాల పర్యటన చేస్తూ ఈరోజు ఏదైతే భారతదేశం మీద దండయాత్ర చేసి ఇటలీ రాణి అయినటువంటి సోనియా గాంధీ, అందుగురించే నీకు సోనియా గాంధీని ఏమైనా అనాలంటే సోనియా గాంధీని అను, అంతేగాని ఈ దేశంలో పుట్టి ఈ దేశం కోసం ఎంతో సేవ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని కాదు అని చెప్పేసి ఒక సందర్భంగా అడుగుతున్నాను. ఏ లెక్కలు అంటావు? ఈరోజు దేశం కోసము 24 గంటల పాటు కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడము కరెక్ట్ కాదు. తస్మాత్ జాగ్రత్త. నీ నోరు కనుక అదుపు కనుక లేకపోయినట్లయితే రాబోయే రోజులలో నిన్ను ఎక్కడికక్కడ కట్టడి చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు సోనియా గాంధీ విదేశాల నుంచి వచ్చింది కాబట్టే ఈ దేశం మీద ప్రేమ లేదు, ఈ దేశ ప్రజల మీద ప్రేమ లేదు, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడంలో ఈ కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర పోషించింది. ఆ రోజు పాకిస్తాను, బంగ్లాదేశు, బర్ముడా ఇలాంటి దేశాలంతా కూడా ఉమ్మడి అఖండ భారతదేశాన్ని నుంచి విడిపోవడానికి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నీచమైనటువంటి రాజకీయాలు. అక్కడ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ దేశానికి చీడపురుగుల్లాగా పట్టి పీడిస్తున్నారు. నువ్వు ఎవరినైనా అనాల్సినటువంటి అవసరం ఎక్కడైనా ఉంది అంటే నీ కాంగ్రెస్ పార్టీ గురించి అను, విదేశాల నుంచి బతకడానికి వచ్చినటువంటి నీ సోనియా గాంధీ నాన్న, అంతేగాని నరేంద్ర మోడీ గారి మీద అంటే మాత్రం తస్మాత్ జాగ్రత్త, మీ నోరుకు తాళ లేపించే రోజులు రాబోయే రోజులలో ఉంటాయని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనే కాదు దేశంలో అందరి మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చిన్న పిల్లగానిలాగా మేము పేర్లు ప్రతిపాదించినాము, ఎక్కడ కూడా ఆ పేర్లని ప్రతిపాదించినటువంటి పేర్లను ఏవి కూడా మీరు తీసుకోలేదని చెప్పేసి ఒక స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లగానికి ఏవైతే పరిజ్ఞానం ఉంటుందో ఆ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిలాగా మాట్లాడడం జరుగుతుంది. అరే నాయనా, ఏదైనా ఎవరికైనా పద్మశ్రీ కానీ పద్మ అవార్డులు ఏమైనా ఇచ్చేది ఉందంటే వాటి విషయాలలో అనేకమైనటువంటి విషయాలలో అనలైజ్ చేసి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అని చెప్పేసి ఒక కమిటీ ఉంటుంది, వారికి మాత్రమే ఇస్తుంటుంది. ఈరోజు గద్దర్కి ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి నువ్వు అడుగుతున్నావు. మేము ఖచ్చితంగా స్టాండ్ మీద ఉన్నాం, ఎందు గురించి ఇవ్వాలి?
ఈరోజు పెన్నుతో కాదు గన్నుతోనే న్యాయం జరుగుతుంది అన్నటువంటి వ్యక్తి గద్దర్. ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడు ఈ యొక్క రాజ్యాంగం ద్వారానే సస్యశాలంగా ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలించడం జరుగుతుందని చెప్పేసి అంత మంచి రాజ్యాంగం రాసినటువంటి విధానాలకు వ్యతిరేకంగా గద్దర్ పోరాటం చేసిండు. పోలీసులని చంపినటువంటి నక్సలైట్లకు మద్దతు తెలిపిండు. ఎవరైతే ఇన్ఫార్మర్ల పేరుతోని అమాయకమైనటువంటి ప్రజలని, అంటే ఎవరైతే నక్సలైట్లుగా చేరకపోతే వాళ్ళని ఇన్ఫార్మర్ల పేరుతోని నరి రోడ్డు మీద ఊరు మధ్యలోకి తీసుకొని వచ్చి అందరి మధ్యలో హత్య చేసినటువంటి నక్సలైట్లకు మద్దతుగా పాటలు పాడుతూ వాళ్ళని ప్రేరేపించిండు. అలాంటి వ్యక్తికి ఎందు గురించి ఇవ్వాలి అంటే సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వడానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బరాబర్ చెప్తా ఉన్నాం, సమాజంలో ఎవరికైతే మంచి చేసినటువంటి వ్యక్తులకు మాత్రమే అలాంటి బిరుదులు వస్తాయి తప్ప నువ్వు నీ పార్టీకి గులాంగిరి ఉన్నటువంటి వ్యక్తులకు, నీ పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తులకు ఇక్కడ పద్మశ్రీ కానీ పద్మ అవార్డు కానీ ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఖర్గే నేషనల్ లెవెల్లో ఒక కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నటువంటి ఖర్గే గారు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చెప్తున్నాం కదా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఈ భారతదేశం మూలాలను చెడగొట్టడానికి, భారతదేశంలో ఉన్నటువంటి ఐక్యతను చెడగొట్టడానికి, భారతదేశంలో ఉన్నటువంటి కులాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ నడిపిస్తున్నటువంటి ఖర్గే గారు ఈరోజు 140 ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి మహాకుంభమేళాని అవమానపరుస్తూ అనేక మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 40 కోట్ల మంది దాదాపుగా పాల్గొని స్నానాలు చేసి ఒక తరతరాలుగా వస్తున్నటువంటి విధానాన్ని ఆచరణలో తీసుకొస్తున్నటువంటి సందర్భాలలో వాటిని అన్నిట్లను కూడా మూఢనమ్మకాలని చెప్పి కొట్టిపారేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందుగురించే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ని భూస్థాపితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ఖర్గే గారు కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, మరీ ముఖ్యంగా తెలంగాణను పరిపాలిస్తున్నటువంటి మరో తుగ్లాకు మన రేవంత్ రెడ్డి సీఎం గారు కావచ్చు, ఇప్పటికైనా కానీ సోయి తెచ్చుకొని మీరు ఆలోచించకపోతే మీకు కూడా ఆ తుగ్లక్కి ఏదైతే గతి పట్టించారో భారతీయులు, అదే గతి మీ పార్టీకి మీకు పట్టించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.